హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ తోటి కచోరీ ఎలా చేయాలో చూపిస్తాను. మామూలుగా కచోరీ అంటే మనకందరికి తెలుసు కదా, అదే కచోరీ సింపుల్గా క్యారెట్ తోటి హెల్తీగా ఎలా చేయాలో ఫుల్ వీడియో చూసేయండి. దీనికోసం అయితే క్యారెట్ని అయితే తురుముకొని పెట్టుకున్నాను. ఒక 2 క్యారెట్లను ఇట్లా సన్నగా తురుముకోవాలి. అలాగే ఆనియన్స్, అలాగే ఒక పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుంటున్నాను కలర్ కోసము. అలాగే యాంటీబయాటిక్ కూడా యూజ్ అవుతుంది పసుపు. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇది ఇలా కూడా తినొచ్చండి. మనం ఈవినింగ్ టైంలో ఇలా క్యారెట్ ఇలా మసాలా అన్నీ వేసుకొని ఇలా పచ్చిగా కూడా తినొచ్చు, చాలా హెల్తీ. ఇప్పుడు దీన్ని కచోరీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. మొత్తం మసాలా అంతా దీనికి బాగా అంటేటట్లు మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. పిల్లలు అస్సలు హెల్తీ ఫుడ్ అంటే అస్సలు తినరు కదా, వాళ్ళకైతే ఇట్లా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు పిండి తీసుకున్నానండి. ఇది ఒక 2 కప్స్ ఉంటుంది గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి వాము కూడా వేసుకుంటున్నానండి. వాము చాలా మంచిది. ఇప్పుడు వర్షాకాలం కదా, జ్వరాలు అట్లా వస్తాయి, ఇలా జీర్ణం కూడా ఉంటుంది కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఇలా వాము అయితే వేసుకుంటుండండి ఫుడ్లో, చాలా మంచిది. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తని చపాతీ పిండిలాగా తడిపి పెట్టుకోండి. ఒకటేసారి వాటర్ అయితే వేసుకోవద్దు, ఇలా కొంచెం కొంచెం వాటర్ కరెక్ట్ సరిపోయినట్లు వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్లనే మన కచోరీ క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఇలా మెత్తగా తడిపి పెట్టుకున్నాను. దీన్ని నానబెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు అలా. తర్వాత నానిన తర్వాత ఒక చిన్న పీసు, ఒక చిన్న ముద్ద తీసుకుంటున్నాను. చూడండి, ఇట్లా చపాతీ ముద్ద ఎంత ఉంటుందో అంత తీసుకున్నాను. కావాలంటే ఇంకా చిన్నది కూడా తీసుకోవచ్చు. కచోరీ అంటేనే కొంచెం మందంగా ఉంటుంది కదా బయట మార్కెట్లో, సేమ్ అలానే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని రొట్టెల పీట పైన పెట్టుకొని సన్నగా మనం ఇలా రోల్ చేసుకోవాలి. చూడండి, మరీ సన్న చపాతీలాగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఇలా పూరీ టైప్ చేసుకుంటున్నాను. ఇలా ఈ మాత్రం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చేతిలోకి తీసుకొని మనం భక్ష్యాలు చేస్తున్నప్పుడు పూర్ణం ఎలా పెట్టుకుంటామో సేమ్ అలానే ఈ క్యారెట్ తురుముని ఇందులో పెట్టుకొని దాన్ని మొత్తం కవర్ చేయాలి పిండిని. చూడండి, ఇలా చేతోటే పెట్టుకుంటున్నాను, ఈజీగా సింపుల్గా అయిపోతుందని. ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కవర్ చేసేయండి మొత్తము. ఇలా మొత్తం కవర్ చేసి పిండిని మొత్తం ఇలా పైకి అనేసేయాలి. చూడండి, మొత్తం ఇలా అనేసి ఎక్కడ గ్యాప్ లేకుండా కరెక్ట్గా అనేసిన తర్వాత దీనిపైన ఎక్స్ట్రా ఏమైనా పిండి ఉంటే తీసేసుకోండి, లేదు తక్కువ ఉందంటే దాంట్లోనే పెట్టేసేయండి. ఇలా ఎక్స్ట్రా ఉంటే తీసేసేయండి, లేకపోతే ఇలా పెట్టిన తర్వాత చూడండి కొంచెం ప్రెస్ చేయాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. కచోరీ మీకు ఏ సైజ్ కావాలో చూసుకొని అలా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను.
చూడండి, ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ అలానే చేస్తున్నాను. చాలా హెల్తీ రెసిపీ అండి. ఇందులో మనం ఆలుగడ్డ తురుము అలా కూడా పెట్టుకోవచ్చు. క్యారెట్ అయితే ఇంకా హెల్తీగా అని పిల్లలు అస్సలు తినరు కదా, మనం క్యారెట్ రైస్ అలా చేస్తాం కదా, అలా కాకుండా ఎప్పుడు పెసరపప్పుతోటే కాకుండా కచోరీ ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా చాలా బాగుంది టేస్ట్. చూడండి, ఇట్లా పెట్టుకొని చేతితో ప్రెస్ చేస్తే అయిపోతుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది మందంగా ఉంది కదా, పిండి పిండిగా ఉంటుందని డౌట్ అస్సలు వద్దు. ఎందుకంటే నేను ఇప్పుడు ఆయిల్ చూడండి ఒక 3-4 స్పూన్స్ మాత్రమే వేస్తున్నాను. ఇది డీప్ ఫ్రై అంటే డీప్ ఫ్రై కూడా కాదు, ఆయిల్ కొంచెం తక్కువనే వేస్తున్నాను. ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసాను. ఈ ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయినంబడే ఇందులోకి మనం ఈ వీటిని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రీ హీట్లో ఉన్నప్పుడే వేసుకోండి, ఎందుకంటే ఇవి పిండి పిండిగా లేకుండా లోపలంతా బాగా కుక్ అవ్వాలి. చూడండి, ఇది కొంచెం వేడిగా అయింది. ఇప్పుడు ఇందులోకి పెట్టేస్తున్నాను. ఇలానే మిగిలిన 2 కచోరీస్ కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఎన్ని పడతాయో చూసుకొని అన్ని వేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయండి, అప్పుడే మంచిగా ఉడుకుతాయి. లోపల పిండి పిండి అస్సలు ఉండదు. అలాగే క్యారెట్ కూడా లోపల ఉడికిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇట్లా ఉడుకుతుంది కదా, పైకి పొంగుకుంటూ వచ్చాయన్నమాట. ఇందులో ఎలాంటి వంట సోడా కూడా వేయలేదు, కానీ చూడండి ఎట్లా పొంగిందో. ఇవి ఇట్లా పొంగినప్పుడు దీన్ని ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటున్నాను. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు బాగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడే ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు అసలే వర్షాకాలం కదా, బయట నుంచి ఫుడ్ అస్సలు పెట్టకండి పిల్లలకి. ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టండి. పిల్లలు కూడా కడుపు నిండా తింటారు, ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి స్కూల్ నుంచి వచ్చినప్పుడే. అలాగే బయట వర్షం పడ్డప్పుడు విడివిడిగా తినాలనిపిస్తుంది కదా, ఇలా చేసి పెట్టండి. కచోరీలు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా మంచిగా పొంగినాయి. చూడండి ఎంత బాగా పొంగిందో, చాలా వేడిగా ఉందండి. లోపలైతే క్యారెట్ మంచిగా ఉడికింది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. వేడిగా తినండి, చాలా బాగుంటుంది. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.